నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, ఇష్టపడండి, పది మందికి పంచండి. మీరు ఇష్టపడడం ద్వారా మన వీడియోలు మీరు పంచకపోయినా ఇష్టపడండి అంటే లైక్ చేయండి. ఎందుకంటే ఇష్టపడడం వల్ల ఇలా బొడనవేలు గుర్తు చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఇష్టపడడం లేదు. పోనీ అయిష్టం ఉంటే ఇలా గుర్తు ఉంటుంది, దానిపైన నొక్కినా బాధ ఏం లేదు. సరే, ఇష్ట మంచిగా అనిపిస్తే మంచిగా ఉందని కామెంట్ పెట్టండి, వ్యాఖ్యలు చేయండి. చెడ్డగా అనిపిస్తే బాగాలేదని వ్యాఖ్యలు చేయండి. నేనేమనుకోవట్లేదు, అనుకోను కూడా. ఎందుకంటే ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరిలాగా ఉంటుంది. మరి ఈరోజు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో ఆరు వేల మంది సభ్యులను అందించిన నా ఆధ్యాత్మిక హిందూ బంధువులందరికీ నమస్కరించుకుంటూ, మా గురువులైనటువంటి సద్గురువులైనటువంటి శ్రీ దయానందగిరి స్వాముల వారి పాదాలు నమస్కరించుకుంటూ, మరి గురువుగారి రుణం తీర్చుకోవాలంటే తల్లి రుణం, తండ్రి రుణం, మరి గురువుగారి రుణం తీర్చుకోవాలని అంటుంటారు. గురువుగారి రుణం తీర్చుకోవాలంటే మరి కాస్తింత ఆధ్యాత్మిక ప్రచారం కూడా చేస్తే అది గురువుగారికి కూడా సేవగా, మరి రుణం కిందిగా కూడా పరిగణించబడుతుందని పెద్దలు చెప్తుంటే విన్నాను. నా వద్ద పెద్దగా ఆస్తుపాస్తులు లేవు. నా దగ్గర ఉన్నది మహానుభావులను కలవడం, వారి అమూల్యమైన సలహాలు సూచనలు, నా విలువైన సమయాన్ని వేచించి వారి వద్దకు వెళ్ళి మరి ధర్మం గురించి, మన పూర్వీకుల గురించి చెప్పడానికి, చెప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మా గురువు గారి రుణం తీర్చుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ నివాసిని నేను. నా పేరు తిరుపతయ్య గారు. తలకొండపల్లి మండలంలో ఈరోజు నేను ప్రారంభిస్తున్నాను, ఆరంభిస్తున్నాను. మహానుభావులను కలవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఊరు నుంచి, మా మండలం నుంచే ప్రయాణం పెట్టాలని అనుకుంటూ ఉన్నాను. మీరు నన్ను నమ్మి ఆరు వేల మంది సభ్యులను ఇచ్చినందుకు నేను కూడా అరవై వేల మంది సభ్యులను ఇచ్చినట్టు సంతోషపడుతున్నాను. ఎందుకంటే మనది మొత్తం ఆధ్యాత్మిక ఛానల్. హంగు ఆర్భటాలు లేవు, ఎడిటింగ్ లేదు, మరి ఏమీ లేవు. అయినా నా వాక్యాలను, నా మాటలు మీరు ఆశీర్వదిస్తున్నారు. మరి తలకొండపల్లి మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో నాకైతే అంత అవగాహన లేదు. ఇక తండాలు ఎన్ని ఉన్నాయో కూడా అంత అవగాహన లేదు. నాకు తెలిసినంత వరకు కొంచెం చెప్పే ప్రయత్నం, కొన్ని గ్రామాల పేర్లు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక కొన్ని గ్రామాలు ఉంటే కూడా వాటిని మీరు మళ్ళీ వాక్యలో పెట్ట, నేను మర్చిపోయిన గ్రామాలను వాక్యాల పెట్టెలో పెట్టండి. మన ధర్మం సనాతన ధర్మం. మరి ప్రతి ఒక్క ఊరిలో ఒకప్పుడు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అనేక యజ్ఞ యాగాలు, మరి ప్రతి ఇంట ఏదో ఒక పంట, ప్రతి ఇంట ఏదో ఒక వంట, ప్రతి ఇంట ఏదో ఒక పూజ, ప్రతి ఇంట ఏదో ఒక అన్నదానం మన సనాతన ధర్మం సంబంధించిన హిందువులు చేస్తూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో అవన్నీ తగ్గిపోయాయి. అనేక గ్రామాల్లో రెడ్డి సోదరులు కూడా మరి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందుండి చేయించే వాళ్ళు. మరి ఈ మధ్యకాలంలో ఇంకా వాళ్ళు అక్కడక్కడ వారి అమూల్యమైన సంపదను వేచించి, సమయాన్ని వేచించి ఇంకా నాటికి నుంచి నేటి వరకు కూడా ధార్మిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. వారికి తోడుగా బీసీ సోదరులు అలా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య ప్రతి ఒక్కరి దగ్గర కుల అహంకారం పెరిగిపోయి కొంతమంది మహానుభావులను కొంతమందిని దూషించడం వల్ల వాళ్ళు కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా దూరం అయిపోతూ ఉన్నారు. మరి తలకొండపల్లి మండలంలో నేను ఈరోజు మీకు చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి గ్రామంలో ఒకప్పుడు ప్రతి శనివారము అంగరంగ వైభవంగా భజనలు చేసేవాళ్ళు. అందులో మహిళలు పాల్గొనేవాళ్ళు, ఇంకా చిన్నపిల్లలు పాల్గొనేవాళ్ళు, యువకులు పాల్గొనేవాళ్ళు, ముసలులు పాల్గొనేవాళ్ళు. ప్రస్తుతము యువకుల సంఖ్య జీరో మైనస్లకు వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడున్న తాతలు తండ్రులు మాత్రమే భజన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కావున మా గురువుగారి రుణం కాసింత తీర్చుకోవడానికి నేను తలకొండపల్లి మండలంలో ఏ ఏ గ్రామాల్లో ప్రతి శనివారం భజన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో కాస్త నేను అందరినీ, నా దగ్గర అందరి నెంబర్లు లేవు కనుక నా వీడియో దాదాపు తలకొండపల్లి మండలం అందరికీ చేరుతుంది కనుక మీ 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 గ్రామాలలో ఏ దేవాలయంలో ఏ వారం భజన చేస్తూ ఉన్నారు, ఏ దేవాలయంలో ఎంతమంది పాల్గొంటున్నారు, అందులో యువకుల సంఖ్య ఎంత, మరి దయచేసి తెలియజేస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరి నాకు సమయం చూసుకొని ఏదో ఒక గ్రామానికి ఏదో ఒక శనివారము రావాలని సంకల్పం చేసుకుని ఉన్నాను. కనుక నా సంకల్పాన్ని ఆశీర్వదించి నన్ను మరింత ముందుకు తోస్తారని కోరుకుంటూ ఉన్నాను. అందులో ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేయాలని, అంటే కలవాలని, ప్రతి గ్రామంలో భజన భక్తులను కలవాలని మరి నేను కోరుకుంటున్నాను. మరి చంద్రధన గ్రామంలో, మా ఊరు సొంత గ్రామము చంద్రధన గ్రామము. మా గ్రామంలో అయితే ముందుగా నేనే చెప్తున్నాను, ప్రతి శనివారం అదనంగా మన ప్రత్యేక దినాలు కూడా చేస్తూ ఉంటారు. సంఖ్య వచ్చేసి సుమారుగా ఇరవై వరకు వస్తూ ఉన్నారు. అందులో మహిళలు ఉన్నారు, యువకులు ఉన్నారు, మరి మధ్య వయస్కులు ఉన్నారు. టీం అయితే బలంగానే ఉంది. మా ఊరు చంద్రధన గ్రామము మరి అనేక జిల్లాలు పర్యటించి అనేక బహుమతులను కూడా మా ఊరి భజన మండలి తీసుకురావడం జరిగింది. మరి మీ మీ గ్రామాలలో మీరు ఎక్కడెక్కడ పర్యటించారు, ఎన్నెన్ని బహుమతులు తీసుకొచ్చారని కూడా కిందల వాక్యల పెట్టి వాక్యల పెట్టి ఉంటుంది. కావున దయచేసి మీ గ్రామాల్లో ఏ వారం భజన చేస్తున్నారు, మీరు ఏ గ్రామం, మీరు వెళ్తున్నారా? మీరు ఒకవేళ మీరు వెళ్ళకపోయినా పర్వాలేదు, మా ఊర్లో శనివారం భజన చేస్తూ ఉన్నారు, మా ఊర్లో సోమవారం చేస్తూ ఉన్నారు, మా ఊరు హనుమాన్ ఆలయంలో చేస్తూ ఉన్నారు, మా ఊరు శివాలయంలో చేస్తూ ఉన్నారు, మా ఊరు ఏదో ఒక ఆలయంలో చేస్తూ ఉన్నారని దయచేసి ప్లీజ్ విజ్ఞప్తి చేస్తున్నా, కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నాకు జీవం పోస్తుంది. మీరు కామెంట్ పెట్టడం వల్ల, మీరు ఇష్టపడడం వల్ల నా వీడియోలు యూట్యూబ్ వాళ్ళే పది మందికి మనలాగా మనలాగా అభిరుచి ఉన్న వాళ్ళకు పంపిస్తూ ఉంటారు. మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తలకొండపల్లి మండలంలో ఏ గ్రామంలో భజన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి, ప్లీజ్ దయచేసి కామెంట్ వాక్యలు కింద వాక్యాలు పెట్టి ఉంటే పెట్టండి. మన వీడియోలు ప్రతి గ్రూప్ ప్రతి గ్రూమ్ ప్రతి గ్రామం చేరేలా మరి పంచండి. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, జై జై భజన మండలి. మరి మన పూర్వీకులు మనకిచ్చిన ఆధ్యాత్మిక సంపద భజన. మరి కావున మన భజన మనం కాపాడుకుందాం, మన ధర్మాన్ని మనం సంరక్షించుకుందాం. దయచేసి వీడియోని పది మందికి పెంచండి, పంచండి. పక్కన గంట గుర్తు నొక్కండి, కిందన వాక్య పెట్టుంది, మీ వాక్యలు తెలియజేయండి. ఓం నమ శివాయ, నమో నారాయణాయ.